Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ షోర్వా. దీనికి ముందుగా మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి గసగసాలు, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఎల్లిపాయలు, ఇలాచీ, లవంగాలు, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని టమాటాలు ఉడకడానికి అందులోకి వాటర్ పోసుకొని టమాటాలని ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా ఉడుకుతాయి. ఆలుగడ్డలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా ఉడకపెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉడికిపోయిన టమాటాలోకి ఈ ఆలుగడ్డల్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇట్లా ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా ఉడికిపోతుంది కదా, ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, షోర్వా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి.